లోక్సభ ఎన్నికల ఫలితాలు తెలంగాణ రాజకీయాన్ని మరింత హీటెక్కిస్తున్నాయి. మీరంటే మీరు అక్రమంగా కలిసి పనిచేశారంటూ మాటల తూటాలు పేల్చుకుంటున్నాయి ప్రధాన పార్టీలు.
బీజేపీని గెలిపించడానికి బీఆర్ఎస్ నాయకులు ఆత్మ బలిదానం చేసుకొని అవయవాలను త్యాగం చేసి అవయవ దానం చేసి ఈరోజు బీజేపీని గెలిపించడం జరిగింది. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో హరీష్ రావు గారు సిద్దిపేటలో పూర్తి తన ఓట్లను బీజేపీకి బదిలీ చేసిండు. ఇవాళ బీజేపీ రఘునందన్ రావు గారికి 63,000 పైచిలకు ఓట్లు వస్తే బీఆర్ఎస్కు 65,000 ఓట్లు మాత్రమే వచ్చినాయి.
పూర్తిగా ఆధార రహితమైనటువంటి ముఖ్యమంత్రి గారు సొంత పార్టీలో కావచ్చు, ముఖ్యమంత్రి గారు తప్పించుకునేటువంటి ప్రయత్నం. కాంగ్రెస్ పార్టీ ఓట్లు ఎందుకు తగ్గినాయి మరి? ఏదైతే 6 గ్యారంటీల కార్డు ఇచ్చి ప్రజలను ఆ రోజు మభ్యపెట్టారు. ఈరోజు అన్ని వర్గాల రైతులకు కావచ్చు, మహిళలకు కావచ్చు, యువకులకు కావచ్చు, అందరికీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం యొక్క దారుణమైనటువంటి పరిపాలన అర్థమవుతా ఉంది. కాబట్టి కాంగ్రెస్ను సమర్థించినటువంటి వాళ్ళు కూడా ఓటేస్తున్నారు. అంటే కాంగ్రెస్ పార్టీ కూడా మమ్మల్ని సమర్థిస్తుందని అడుగుతా ఉన్నాం. గత శాసనసభ ఎన్నికల్లో ఎక్కడైతే కాంగ్రెస్ పార్టీ గెలిచినటువంటి అసెంబ్లీ స్థానాలలో కూడా మరి ఓటింగ్ పర్సంటేజీ కాంగ్రెస్కి తగ్గింది. కాంగ్రెస్ను మరొక దిక్కు బీఆర్ఎస్ను కాదని భారతీయ జనతా పార్టీ పట్ల విశ్వాసం చూపడము, భారతీయ జనతా పార్టీని ఆదరించడము, భారతీయ జనతా పార్టీకి అండగా నిలబడ్డము ఈరోజు తెలంగాణలో ప్రారంభమైందని చెప్పి మాట్లాడుతా ఉన్నాం.
ప్రజలకు సాయం చేయడం తెలుసు, ప్రజలకు అవయవదానం చేయడం తెలుసు, ప్రజలకు చేయడం తెలుసు. కానీ ఇట్లా పార్టీలకు పరోక్షంగా అవయవదానం చేయడం అని అంటే మరి కాంగ్రెస్ పార్టీకి తెలిసినంత మాకు తెలియదు. నేను చెప్తా, అప్పుడు రేవంత్ రెడ్డి గారు 2023 అసెంబ్లీ ఎన్నికల్లో కొడంగల్ నియోజకవర్గంలో పోటీ చేసినప్పుడు 1,07,000 ఓట్లు వచ్చినాయి. 2024 పార్లమెంటు ఎన్నికల్లో జరిగినప్పుడు వచ్చినటువంటి ఓటింగ్ ఎంత అంటే 84,000. ఇప్పుడు అక్కడ డిఫరెన్స్ ఎంత వచ్చిందంటే 23,000 ఓట్లు తగ్గిపోయినాయి. ఈ ఓట్లు ఎవరికి పడ్డాయి అంటే బీజేపీకి పడ్డాయి. అవయవదానం ఎక్కడ జరిగింది? మరి కొడంగల్లో జరిగిందా అని అడుగుతా ఉన్నా.
అవును, మొన్న కాంగ్రెస్కి వచ్చిన వాళ్ళు, ఆ టీఆర్ఎస్కి వేసిన వాళ్ళు మాకు వేసిండ్రు, అది వాస్తవమే. కానీ కాంగ్రెస్కి వేసిన వాళ్ళు కూడా మాకు ఉదాహరణంగా తాండూర్లో మా కోalitionకు 4,000 వచ్చినాయి, వికారాబాద్లో మాకు 7,000 వచ్చినాయి. 7,000 ప్లస్ మొత్తం 100% టీఆర్ఎస్ వేసినా కూడా మేము ఓడిపోతుంటుంది. కానీ అదే సుబూత్, ఎందుకంటే అక్కడ మెజారిటీ వచ్చిందంటే కాంగ్రెస్ ఓట్లు కూడా మాకు ట్రాన్స్ఫర్ అయినాయి.